ఇందిరమ్మ కాలనీ గ్రామ ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇందిరమ్మ కాలనీ సర్పంచ్ అభ్యర్థిగా బైరి రమేష్ అని నేను కాంటెస్ట్ చేస్తున్నాను. గతంలో చేసిన పనులు 2019-24లో నా భార్య అయిన బైరి శ్రీవాన్ రమేష్ గారిని గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించి నందుకు గాను గ్రామంలో అనేక సమస్యలు ఉండడం వల్ల సీసీ రోడ్లు కానీ, వాటర్ సమస్య కానీ, కంపోస్ట్ షెడ్డు, శ్మశాన వాటిక, అంగన్వాడీ కేంద్రము, ఏబీ కేబుల్ కరెంటు కష్టాలు శాశ్వతంగా తొలగించి 3 వైర్ల పరిష్కారం చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతూ చాలా చాలా సమస్యలు ఉన్న గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకొచ్చి తంగళ్ళపల్లి మండలంలోనే ఉత్తమ సర్పంచ్గా అధికారులతో సన్మానించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా మరో అవకాశం ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే గ్రామంలో ఉన్న పేదవాళ్లకు, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు, పింఛన్లు, ఆడపిల్ల పుట్టిన వారికి మా 5,000 ఫిక్స్డ్ డిపాజిట్, చనిపోయిన అంటే ఆ దురదృష్టవశాత్తు చనిపోతే ఆ కుటుంబానికి 5,000 ఆర్థిక సాయం, ఆడపిల్ల పెళ్లి కానుకగా 5,000 రూపాయల గిఫ్ట్గా, ఇలా చెప్పుకుంటూ పోతే నీళ్ళ సమస్య అంటే water, mineral water plant, CC రోడ్లు, డ్రైనేజీ, ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి పూర్తి స్థాయిలో నన్ను మరోసారి గెలిపించి ఇది చేస్తే అవన్నీ సమస్యలు అన్నీ తొలగించి గ్రామాన్ని జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని తెలియజేస్తున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి గ్రామ ప్రజల్ని కోరుతున్నాను.